Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి ఆకులు ఇంకా దొండకాయల హార్వెస్ట్. ఇప్పుడు ఎండలు బాగా ముదిరిపోయాయి కదా, మరి ఇంత ఎండల్లో కూడా ఇంత తాజాగా మనకి కూరగాయలు రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తిగా సహజమైన పద్ధతిలో ఎలాంటి పెస్టిసైడ్స్ స్ప్రే చేయకుండా చాలా న్యాచురల్గా కిచెన్ వేస్ట్తో ఇంకా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇలాంటి వేస్టేజ్తో ఎలా కూరగాయ పాదుల్ని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకు పాదులు పెట్టిన దగ్గర నుంచి ఉడిగిపోయే వరకు కూడా అదే ఖాతా పూతతో తీగలు కానీ పాదులు కానీ ఇలా గ్రీన్గా ఉండాలంటే, ఇలాంటి కాపులు రావాలంటే ఎలాంటి లిక్విడ్స్ వాడాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, చాలా న్యాచురల్గా జీరో బడ్జెట్తో తెలుసుకుందాము. చూడండి, నేను దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. దొండకాయలు అయితే చెట్ల ఆకుల సందుల్లో ఉంటాయండి, సరిగ్గా కనిపించవు, ఎంతో జాగ్రత్తగా చూస్తేనే కనిపిస్తూ ఉంటాయి. ఒక్క తీగ పెట్టుకుంటే బోలెడన్ని కాయలు వస్తూనే ఉంటాయి. చెట్టు అనేది, ఈ దొండపాద అనేది గడ్డ ఉంటుందండి భూమిలో, త్వరగా ఎండిపోదు, మళ్ళీ మళ్ళీ ఎగురొస్తూనే ఉంటుంది. ప్రతి రైనీ సీజన్లో చక్కగా పాకి ఎన్నో కాయలు వస్తూ ఉంటాయి. ఒక్కసారి తీగేసుకుంటే అస్సలు పోదనమాట, చాలా మొండిగట్టం అనమాట. నేనైతే మే నెల ఎండల్లో లాస్ట్ ఇయర్ ఒక 8 సెంటీమీటర్లు పొడవున్న తీగ గడ్డతో నాటానండి. అసలు మే నెల ఎండల్లో కూడా చక్కగా నాటుకుందంటే ఇంకా చూడండి దొండ తీగ గురించి. పెద్ద సైజు కుండీలున్నా కూడా దీన్ని పెంచుకోవచ్చు, చక్కగా కాయలు వస్తాయన్నమాట. ఒక్కో సీజన్లో దొండపాదు కొంచెం బూడిద రోగం వచ్చినట్టు ఉన్నా కూడా మళ్ళీ సీజన్ వైజ్గా దాని అంతటికి అదే న్యాచురల్గానే మామూలు వస్తుందన్నమాట. ఇప్పుడు ఉల్లి ఆకులు హార్వెస్ట్ చూద్దాము. ఒక మడిలాగా, చిన్న మడిలాగా పెట్టాము. ఇది ఒక్కొక్క పాద అనేది ఒక 80 సెంటీమీటర్ల నుంచి 90 సెంటీమీటర్ల మేర ఎదిగిందండి. అంత బలంగా ఎదిగిందనమాట. చూడండి ఎంత హైట్లో ఉందో. అప్పుడప్పుడు మనం కూర తాలింపుల్లో వేసుకున్నా సరే, ఎగ్ ఉల్లికాడల ఫ్రై చేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది ఉల్లికాడల రెసిపీస్ తినడం వల్ల.
మన ఛానల్లో ఉల్లికాడల ఎగ్ ఫ్రై ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఛానల్ పేజీని విజిట్ చేసి చూడొచ్చు. హోమ్ గార్డెన్లో పెంచుకోవాలనుకునేవారు ఉల్లి గింజలు తెచ్చుకొని నారు పోసుకొని 40 రోజుల్లో వేసుకోవచ్చండి. నేను గడ్డ తయారైందో లేదోనని ఒక పాదు పీకి చూశాను, కానీ తయారు కాలేదు. ఇది 70 నుంచి 80 రోజుల్లో ఉల్లిగడ్డ అనేది రెడీ అవుతుందన్నమాట. ఈ ఉల్లికాడలకి పూత వచ్చే వరకు మనం కూరల్లో వాడుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఒక మడి ఉల్లినారు కనుక నాటుకోగలిగితే మనం తాలింపులో కానీ రెసిపీస్గా కానీ చేసుకోవచ్చు అనమాట. తరచూ గిల్లుతూ ఉంటే వస్తూ ఉంటాయి అన్నమాట. భారీ ఎత్తున ఎకరాల్లో వేసేవారు దీనికి కలుపు మందు చాలా తక్కువగా కొడుతూ ఉంటారు. ఎందుకంటే కలుపు మందు కొట్టడం వల్ల ఉల్లిగడ్డ అనేది పాడవుతుందని రైతులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఉల్లి వేసేటప్పుడు రైతులు పొలాల్లో కోళ్ల పెంట కానీ పశువుల ఎరువు కానీ దుక్కిలో చల్లుతూ ఉంటారు. ఇంకా వేపపిండి కూడా దుక్కిలో చల్లి ఉల్లి నార అనేది నాటుతూ ఉంటారు. నెల రోజుల నారు నాటితే కనుక 75 నుంచి 80 రోజుల్లో వస్తుంది. అంటే 3 నెలల 15 రోజులు కానీ 4 నెలల్లో కానీ దాదాపు ఈ ఉల్లిగడ్డ పంట కాలం అన్నమాట. పప్పులు కడిగిన వాటరు, బియ్యం కడిగిన వాటరు, టీ నీళ్ళు, బియ్యం కడిగిన వాటరు ఇవన్నీ అప్పుడప్పుడు వేయడం వల్ల చాలా బలంగా వస్తాయన్నమాట. మనం న్యాచురల్గా వస్తుందన్నమాట మనకి ఉల్లి నార ఉల్లి కాడలు అనేవి. కిచెన్ వేస్ట్తోనే మనం ఇంట్లో పాదులు, తీగజాతి కూరగాయ పాదులు ఇవన్నీ మనం చక్కగా కాపాడుకోవచ్చు. ఎప్పుడు గ్రీనల్గా ఉంటుంది. వాటర్తో పాటు అప్పుడప్పుడు ఇలాంటి పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు పోసుకున్న చాలా బలంగా తయారవుతాయన్నమాట కూరగాయ పాదులు, పూల మొక్కలు. చూశారు కదా ఫ్రెండ్స్,
చూశారు కదా ఫ్రెండ్స్, న్యాచురల్ వేలో పాదులు ఎలా గ్రో చేసుకోవాలో. Thank you for watching.